ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు రైతు భరోసాని ప్రారంభిస్తా ఉన్నామని చెప్పి కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఇవాళ అడ్వర్టైజ్మెంట్స్ ఇస్తా ఉన్నారు. ఆయన ఎంత విచిత్రం అంటే ఏదో చాలా వాళ్ళది ఒక పెద్ద ఉదారమైన హృదయం ఉన్నట్టు దాన్ని 12,500 నుంచి 13,500 రూపాయల దాకా పెంచినట్టు ఓ పెద్ద ఎత్తున అడ్వర్టైజ్మెంట్స్ ఈ ప్రభుత్వం వేసుకుంటా ఉంది. నేను ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఈ గుంటూరు జిల్లాలోనే, అంటే మన ఊరిలో జూలై 9వ తారీఖున 2017లో జరిగిన వైఎస్ఆర్సిపి ప్లేనరీలో ఆయన స్పష్టంగా ప్రకటించడం జరిగింది. మేము అధికారంలోకి వస్తే 50,000 రూపాయలు ప్రతి రైతుకి ఇస్తాం, ప్రతి రైతుకి ప్రతి సంవత్సరం 12,500 రూపాయల చొప్పున రైతులందరికీ కూడా ఇవ్వటం జరుగుతుంది అని చెప్పి మరి ఆనాటి ప్రతిపక్ష నాయకుడు ఈనాటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నికల ముందు ఈ రాష్ట్రంలో రైతాంగానికి హామీ ఇవ్వటం జరిగింది. ఇవాళ ఏం చేస్తా ఉన్నారు ఆయన? వైఎస్ఆర్ rythu bharosa, ప్రధానమంత్రి కిసాన్ సమృద్ధి యోజన, ఈ మూడు రెండు కూడా కలిపి మేము 13,500 రూపాయలు ఇస్తా ఉన్నాం అని చెప్పి పెద్ద పెద్ద అడ్వర్టైజ్మెంట్లు కోట్లు ఖర్చు పెట్టి ఈ పేపర్లన్నింటిలో ఇవాళ అడ్వర్టైజ్మెంట్ చూస్తే అడ్వర్టైజ్మెంట్ ఖర్చు 10 కోట్ల పైన అయి ఉంటుంది. అసలు ఈ దేశంలో ప్రధాన సమృద్ధి యోజన అనేది ఫిబ్రవరి 24వ తారీఖున 2019లో ఈ దేశంలో మొదలైంది. జగన్మోహన్ రెడ్డి రైతులకు హామీ ఇచ్చిన రోజు ప్రధానమంత్రి కిసాన్ సమృద్ధి యోజన అనేది లేదు. ఇవాళ ప్రధానమంత్రి కిసాన్ సమృద్ధి యోజన అమలైన తర్వాత ఈ ప్రభుత్వం మాట మార్చి దాన్ని కూడా తమ ఖాతాలో వేసుకొని ఇవాళ మేము రైతులకి బ్రహ్మాండంగా ఏదో చేస్తున్నామని చెప్పే ప్రయత్నం ఈ ప్రభుత్వం చేయటం బాధాకరం అని చెప్పి కూడా నేను తెలియజేస్తా ఉన్నా. ముఖ్యంగా ఇంకా మిగతా పేపర్లు చూపెడితే ఆ మీడియా ఈ మీడియా అంటారు, అందుకనే సాక్షిని చూపెడతా ఉన్నా. సాక్షిలో వాళ్ళ యొక్క ప్రభుత్వ ప్రకటనలోనే ఏం చెప్తా ఉన్నారు? ఇప్పటి వరకు అర్హులుగా భావిస్తున్న వారి సంఖ్య, అర్హులుగా భావిస్తున్నారంట ఈ రోజుకి. ఇవాళ ముఖ్యమంత్రి గారు పథకాన్ని మొదలు పెడితే ఇవాళకి ఇంకా ఈ ప్రభుత్వం అర్హులుగా భావిస్తున్న వారి సంఖ్య 51 లక్షలని చెప్పి చెప్పారు. అదేవిధంగా కౌలు రైతులు, టెనెంట్ ఫార్మర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు 3 లక్షలని చెప్పి ఒక ఫుల్ పేజీ అడ్వర్టైజ్మెంట్లో ఈ ప్రభుత్వం చెప్పడం జరిగింది. నాకు బాగా గుర్తు, జగన్మోహన్ రెడ్డి గారు ఒక మాట అనేవాడు, నాకు అబద్ధాలు ఆడటం చేత అయితే 2014లోనే ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అని. ఇవాళ ఆ అబద్ధాలు చెప్పే రైతుల్ని మోసం చేసి అధికారంలోకి వచ్చిన తర్వాత తను ప్రజలకిచ్చిన, రైతాంగానికి ఇచ్చిన హామీలకి గాలి కొదిలేశారనే దానిలో ఎటువంటి సందేహం లేదు. అంటే నేను ఈ ప్రభుత్వం యొక్క చిత్తశుద్ధి ఏంటి అనేది ప్రజలకు తెలియజేయాల్సిన అవసరం ఈరోజు మా బాధ్యత మా మీద ఉంది. ఇది ఈ ప్రభుత్వం మొట్టమొదటిసారి అధికారంలోకి వచ్చిన తర్వాత అసెంబ్లీ సమావేశాలు పెట్టి సోషియో ఎకనామిక్ సర్వేని పబ్లిష్ చేయడం జరిగింది. ఇది ఈ ప్రభుత్వం ముద్రించిందే, ఇది తెలుగుదేశం కార్యాలయంలో ముద్రించింది కాదు, ఈ ప్రభుత్వం యొక్క ముద్రణాలయంలో ముద్రించబడిన సోషియో ఎకనామిక్ సర్వే. దీనిలో ఏం చెప్పారు? rythu bharosa కింద 53,48,000 రైతులకి మేము ఇవ్వబోతా ఉన్నామని చెప్పి చెప్పారు. అలాగే టెనెంట్ ఫార్మర్స్కి ఎంతమందికి ఇస్తున్నామంటే 15,35,600 మంది కౌలు రైతులకి మేము ఈ rythu bharosa అమలు చేస్తున్నామని చెప్పి ఈ పుస్తకంలో చెప్పారు. అదేవిధంగా ఇది మా ఆర్థిక మంత్రి ఉన్నాడు బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి. ఈ దేశంలో అపర మేధావులు ఎవరన్నా ఉంటే, ఆర్థిక శాస్త్రంలో అపర మేధావులు ఎవరన్నా ఉంటే ఆ అపర మేధావి మా సోదరుడు బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి. మరి ఆయన ఈ ప్రభుత్వంలో తొలి ఆర్థిక మంత్రిగా మొట్టమొదటిసారి శాసనసభలో చేసిన బడ్జెట్ ప్రసంగానికి సంబంధించిన పుస్తకం ఇది. ఇది మళ్ళీ దీనిలో మార్ఫింగ్ ఏం లేదండి, బ్రహ్మాండంగా మల్టీ కలర్ పుస్తకం గవర్నమెంట్ పబ్లిష్ చేసింది. నాకు తెలిసి ఇదివరకు బడ్జెట్ పుస్తకం అంటే వైట్ పేజీ ఉండేది, ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మల్టీ కలర్లో వచ్చేసింది, బ్రహ్మాండమైన ఫోటోలేసి. దీనిలో ఆర్థిక మంత్రి గారు ఏం సెలవిచ్చారంటే ఈ రాష్ట్రంలో ఉన్న ప్రజలకి rythu bharosa మా మేనిఫెస్టోలో పెట్టిన ప్రతి రైతుకి మే నెలలోనే ప్రతి సంవత్సరం, మే నెలలోనే అని చెప్పారు. మే నెలలోనే ప్రతి సంవత్సరం 12,500 రూపాయలు ఇస్తామని చెప్పారు. ఎంతమంది రైతులు? 64,06,000 మంది రైతులకి లబ్ధి పొందుతారని చెప్పారు. దీనిలో ఆర్థిక మంత్రి స్వయాన చెప్పాడు 15.36 లక్షల మంది కౌలు రైతులు ఉన్నారు అని చెప్పి చెప్పడం జరిగింది. నేను ఈ ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తా ఉన్నా, ఆ లెక్కల మాయాజాలం ఏంటో రైతులకు చెప్పాల్సిన బాధ్యత మీ మీద ఉందని చెప్తా ఉన్నా. ఎందుకంటే మీ ప్రసంగాల్లోనే 64 లక్షల మందికి ఏ రైతులైనా మేము అమలు చేస్తా ఉన్నామని చెప్పారు. ఇది ఫుల్ పేజ్ అడ్వర్టైజ్మెంట్. వాళ్ళు భావిస్తున్న వారి సంఖ్య 51 లక్షలు, కౌలు రైతులు 3 లక్షలు, 54 లక్షలు. మిగతా 10 లక్షల మంది రైతులు ఎక్కడికి వెళ్ళారని చెప్పి నేను ప్రశ్నిస్తా ఉన్నా. అలాగే నిన్నెక్కడో చూసా మంత్రి గారు చెప్తా ఉన్నారు కులాల ప్రస్తావన తీసుకొస్తా ఉన్నారు అని చెప్పి. అయ్యా, కులాల ప్రస్తావన మేము తేలా, మీరే తీసుకొచ్చారు. జీవో నెంబర్ 96 ఇది. మరి మన కన్నబాబు గారు సంతకం పెట్టారో లేదో నాకు డౌట్, ఎందుకంటే ఫుల్ పేజ్ అగ్రికల్చర్ శాఖ సంబంధించిన దానిలో వ్యవసాయ శాఖ మంత్రి ఫోటోయే లేదు. నేను అనుకోవటం వీళ్ళ వెనకాల షాడోలు పనిచేస్తా ఉన్నారు. ఆ షాడో కనపడే మంత్రి ఏమో మా కన్నబాబు, కనపడని షాడో మంత్రి ఎవరో ఆయనే తెలుసుకోవాలి. ఇక్కడెక్కడా కనీసం కన్నబాబు గారి ఫోటో కూడా లేదు. సహజంగా ఏ ప్రభుత్వ పథకం అయినా వస్తే ముఖ్యమంత్రి గారిది ఆ శాఖ మంత్రి ఫోటో ఉంటాం, మనం చూస్తూ ఉంటాం. ఇక్కడెక్కడ ఆయన ఫోటో కనపడదు. ఆయన ఏం చెప్తా ఉన్నాడు? ఈ జీవో నెంబర్ 96 మరి ఆయనే చూసుకోవాలి. దీనిలో కౌలు రైతుల్లో ఓసీలు లేరు, అవునా కాదా? రైతుల్ని కులాల పేరు మీద విభజించింది మీరా కాదా? కౌలు రైతుల్లో ఓసీలు ఏం పాపం చేశారని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. రైతు రైతే, ఎవరైనా సరే రైతు అనే ప్రతి ఒక్కరికి సహాయం చేస్తామని చెప్పి ఎన్నికల ముందు చెప్పి మీరు ఇవాళ రైతుల్ని మోసం చేస్తా ఉన్నారు. చాలా విచిత్రం. వాళ్ళే బడ్జెట్ పుస్తకం వాళ్లే, ఎకనామిక్ సర్వే వాళ్లే, ఎన్నికల ముందు చెప్పింది జగన్మోహన్ రెడ్డి గారే. మే నెలలోనే మేము ఒక్కసారే ఇస్తామని చెప్పారు. ఇవాళేమో 3 విడతలంట. మేలో కొంత, అక్టోబర్ కొంత అంట, జనవరిలో కొంత అంట, మార్చిలో కొంత అంట. ఏంటో ఈ విడతలు మాకు అర్థం కావట్లా. మీరు ఎన్నికల ముందు చెప్పిన మాటకి ఇవాళ జరుగుతూ ఉన్నది చూస్తే ప్రతి రైతు 5,000 రూపాయలు నష్టపోతా ఉన్నారు. 12,000 రూపాయలు ఇస్తామని చెప్పి, 12,500 ఇస్తామని చెప్పి ఇవాళ 7,500 రూపాయలు మాత్రమే ఇవ్వటం మూలాన ప్రతి రైతు 5,000కి నష్టం జరుగుతూ ఉంది. అంటే లెక్కేసుకోండి. దీన్ని బట్టి ఈ 4 సంవత్సరాల కాలంలో రైతుకు జరిగే నష్టం 10,000 కోట్ల రూపాయలు. మీరు ఎన్నికల ముందు చెప్పిన మాటకి, ఎన్నికల అయిపోయిన తర్వాత ఇవాళ అధికారంలోకి వచ్చి కూర్చున్న తర్వాత చెప్పిన మాటకి రైతులకి మీరు ద్రోహం చేసిన నష్టం 10,000 కోట్లు అని చెప్పి తెలియజేస్తా ఉన్నా. ఇవాళ మీరు ఏ విధంగా సమర్థించుకుంటున్నారో నాకు అర్థం కావట్లా. ఇవాళ ఇందాక ఎవరో ఒక మిత్రుడు చెప్పాడు, ఇవాళంట ఏంటది హ్యాండ్స్ వాష్ డే అంట, చేతులు పరిశుభ్రంగా ఉంచుకోవటం. ఈ ప్రభుత్వం ఎన్నికల ముందు ఇచ్చిన హామీలన్నీ ఇవాళ మంచి డెట్టాలేసి కడుక్కొని శుభ్రం చేసుకుంటున్నారు.
అధికారం వచ్చింది, మనం మాటలు చెప్పాం, అధికారం వచ్చింది, మన కుర్చీలో మనం కూర్చున్నాం, మనకు పదవి వచ్చింది, అధికారం వచ్చింది, హంగు వచ్చింది, ఆర్భాటం వచ్చింది, డబ్బులు వస్తున్నాయి. కాబట్టి మనం ఎన్నికల ముందు ఇచ్చిన హామీల్ని బ్రహ్మాండంగా ఇవాళ డెట్టాలేసి చేతులు కడుక్కోవడానికి ప్రభుత్వం ప్రోగ్రామ్స్ కూడా పెట్టింది. కాబట్టి ఇవాళ ఈ ప్రభుత్వం rythu bharosa పేరుతో రైతాంగానికి ఎన్నికల ముందు ఒక మాట, ఎన్నికలయ్యి అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక మాట, 6 నెలలకే నాకు అర్థం కాదు, ఏ ప్రభుత్వాలైనా కొంతకాలం గడిచిన తర్వాత మాట నిలబెట్టుకోవడం జరుగుతూ ఉంటుంది. అధికారంలోకి వచ్చి కూర్చోగానే 6 నెలల కాలంలో మాట తప్పిన ప్రభుత్వాలు ఏవీ లేవు, మోసం చేసిన ప్రభుత్వాలు ఏవీ లేవు. అది ఈ ప్రభుత్వం, వైకాపా ప్రభుత్వం, మరి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి తెలియజేస్తా ఉన్నా. మీ వల్ల ఇవాళ ఈ రాష్ట్రంలో ఉన్న రైతాంగం వాళ్ళకు దక్కాల్సిన 10,000 కోట్ల రూపాయలు రైతాంగానికి మీరు నష్టం చేస్తూ ఉన్నారు అని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా.